Telangana Congress party అగ్రనేతలు ఢిల్లీ పర్యటన బిజీబిజీగా సాగుతుంది. ఇప్పటికే ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో వారు వేరువేరుగా సమావేశమయ్యారు. ఈ భేటీ మరి ముఖ్యంగా పీసీసీ కార్యవర్గంపై జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక తెలంగాణ కేబినెట్ విస్తరణపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర కేబినెట్ విస్తరణ ఇప్పట్లో లేనట్లేనని ఆయన స్పష్టం చేశారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడుతూ మంత్రివర్గంలో ఎవరు ఉండాలనేది అధిష్టానం నిర్ణయిస్తుందన్నారు. తాను మాత్రం ఎవరి పేరును ప్రతిపాదించడం లేదు అన్నారు. ఇక ప్రతిపక్ష నేతలపై కేసుల విషయమై కూడా రేవంత్ రెడ్డి స్పందించారు. కేసుల విషయంలో చట్ట ప్రకారం వెళతామన్నారు. ప్రతిపక్ష నేతలను త్వరగా అరెస్ట్ చేసి జైల్లో వేయాలనే ఆలోచన తమకు లేదు అన్నారు. సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా తాము పనిచేస్తున్నామని ఆయన అన్నారు. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని తాము కులగణన సర్వే చేస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. కులగణనతో ముస్లిం రిజర్వేషన్లకు శాశ్వత పరిష్కారం లభించినట్లవుతుందన్నారు. కులగణనలో బీసీలో 5.5% పెరిగినట్లుగా తెలిపారు. పీసీసీ కార్యవర్గం కూర్పు కొలిక్కి వచ్చిందని, 2 రోజుల్లో ప్రకటన ఉంటుందని ఆయన తెలిపారు. తాను రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ను కోరలేదు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. రాహుల్ గాంధీతో తన అనుబంధంపై తెలియని వాళ్ళు మాట్లాడితే తనకేం సంబంధమన్నారు. ప్రభుత్వం, పార్టీలో కీలక నిర్ణయాలు అధిష్టానం దృష్టిలో ఉన్నాయని ఆయన తెలిపారు. పార్టీ నేతల మనోభావాలకు అనుగుణంగానే తాను ముందుకు సాగుతున్నా అన్నారు సీఎం. వ్యక్తిగత నిర్ణయాలు ఉండవన్నారు. పార్టీ ఇచ్చిన పనిని పూర్తి చేయడమే తన లక్ష్యమన్నారు. తనకు పని చేసుకుంటూ వెళ్లడమే తెలుసు అని, ప్రతి విమర్శకు స్పందించాల్సిన అవసరం లేదు అని ఆయన అన్నారు.